Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను. మార్కు సువార్త 10వ అధ్యాయము 43వ వచనము. తుయతైర సంఘము యొక్క నాలుగవ లక్షణము పరిచర్య. ఈ దినాలలో పరిచర్య చేయించుకునేవారు కనబడుచున్నారు, కానీ చేసేవారు కనబడటం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిచారము చేయించుకుంటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. బర్నబా పౌలు గారు సువార్తకు బయలుదేరినప్పుడు యోహాను వారికి ఉపచారము చేయువాడై ఉండెను. అయితే అతడు మధ్యలో వారిని విడిచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళాడు. యోహాను వలన పౌలు గారు బర్నబాల మధ్య తీవ్రమైన వాదన కలిగి వారు వేరుపారయ్యారు. కేవలం అతడు పరిచర్య చేస్తూ వెనుకడుగు వేసినందువలన ఇంతటి సంఘర్షణ జరిగింది. చెరసాల నాయకుడు వారి గాయములను కడిగాడు, వారికి భోజనం పెట్టాడు, ఎంతో పరిచర్య చేశాడు. పౌలు సీలకు ఆ పరిచర్యలో కొన్ని ఆత్మలు పట్టబడ్డాయి. పౌలు గారు ఓడ ప్రయాణంలో ప్రమాదం నుండి తప్పించుకొని మెలితే దీపమునకు వచ్చినప్పుడు వారు చేసిన పరిచర్య ఇంత అంత కాదు అని అంటున్నారు. మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకును దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధులకు గిన్నెడు చన్నీళ్లు ఇచ్చిన వాడు తన ఫలమును పోగొట్టుకొనడు. తుయతైర సంఘములు కలిగి ఉన్న ఈ మంచి పరిచర్య జీవితమును మనము కలిగి ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.